అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలండి. దుర్గాష్టమి రోజు నేను చేసిన రెండు రకాల ప్రసాదాలు. ఇదేమో kadambam అండి, అది కూడా హెల్తీగా చేశానండి. ఈ గోధుమ రవ్వతో చేసిన kadambam. అందరూ రైస్తో చేస్తారు, మనం స్పెషల్ కాబట్టి ఈ గోధుమ రవ్వతో చేసామన్నమాట. హెల్తీగా ఉంటుందని చెప్పి చేశాను. అందులోనూ షుగర్ పేషెంట్లు కూడా తినచ్చండి. పేషెంట్లు అనకూడదు, డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా తినేయచ్చు. ఎందుకంటే మనం గోధుమ రవ్వతో చేసాం కదా, అందుకని. చూసారా ఎంత బాగుందోను. ఇలా మంచిగా పోపు వేసుకుని కలిపేసుకుని తినేస్తే, ఇంత నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుందండి. అలాగే paramannam కూడా చేశానండోయ్, అది రైస్తో చేసిన paramannam అనమాట. కొద్దిగానే చేశాను అది, ఇది మాత్రం ఎక్కువ చేశాను, అందరికీ పంచుదామని చేశాను అనమాట. ఇదండి ఈరోజు మనం దుర్గాష్టమి రోజు ఈ రెండు రకాల ప్రసాదాలు చేసామన్నమాట. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఫుల్ వీడియో అయితే మనం అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. ఎలా చేయాలి అనేది మీరు కూడా చూసి చేసేసుకోండి. ఓకేనా? ఉంటాను, బాయ్.